హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Mahesh Evergreen. So again మరొక వీడియోతో అయితే నేను వచ్చేసాను. ఈరోజు అక్క బావది ప్రీ వెడ్డింగ్ షూట్ అనమాట. ఎండ అయితే దొలగొడుతుంది ఫ్రెండ్స్, మామూలుగా దొలగొట్టలేదు. <laughs> అందుకే వైట్ వేసాం, కానీ సంపేస్తుంది ఎండ. యాక్చువల్ రావడం కూడా మేము లేట్ అయిపోయింది, పాపం ఎండ ఎక్కువ అయిపోయింది. లేదంటే బాడీ సగం షూట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఆడలతో త్వరగా అవ్వదు, ఈ మేకప్లని అయ్యని గంట గంట గంటలు గంటలు చేస్తారు. పాపం కష్టం అంతా మా అన్నయ్యదే. హల్లెలూయా తండ్రి.
ఓ, ఇది అలా కదా, సారీ, ఇది వచ్చి ఇలా అనేస్తున్నా. చిన్న కన్ఫ్యూజన్.
అయ్యో బిడ్డ, ఎందుకు అంత కంగారు?
నేను ఇలా చూస్తున్నాను, ఇది లాక్, ఇది లాక్ ఎలా తీయాలో ఇలా దబ్బుని గుద్దు.
దీన్ని గ్లాస్ అంటారండి. సో అలా అక్క అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్ వెడ్డింగ్ షూట్కి. సో మన స్టైలిస్ట్ అయితే వచ్చారు. ఈ అక్క చ మేకప్ చాలా అంటే చాలా న్యాచురల్గా చేస్తున్నారు అనమాట. సో మనం ఎంగేజ్మెంట్కి కూడా వీళ్ళనే మాట్లాడాం. సో ఎంగేజ్మెంట్ ఫొటోస్ చూసే ఉంటారు కాబట్టి సో అందులో మేకప్ ఏదైతే ఉందో అదంతా చాలా క్లాస్గా వేసారు అయితే ఈ అక్క. సో మళ్ళీ ఆవిడనే వెడ్డింగ్ షూట్కి కూడా పిలిచాం అనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. పాపం బావది మాత్రం పొద్దున్నుంచి ఒకటే యాతన అనమాట. ఇంటి దగ్గర హౌస్ వర్క్ ఒకటి నడుస్తుంది. సో ఇంకా కంటిన్యూస్గా ఫోన్ల మీద ఫోన్లు వచ్చి ఇంకా చాలా బిజీ బిజీ ఉన్నారనమాట అసలు. ఇక్కడ మా చిన్నక్క చూడండి, సూర్యదేవుడికి నమస్కరిస్తుంది, కొంచెం ఎండ తగ్గించి మబ్బులు పంపించమని.
ఒక ఫోటో రెండు కొబ్బరికాయలు, నాలుగు అరటిపళ్ళు.
సూర్యభాగానికి ఇప్పటికే నమస్కారం చేసింది. ఇంకా తర్వాత రామానాయుడు స్టూడియోస్ దగ్గర ఉన్న బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ లొకేషను. సో ఇక్కడ మన బ్రోస్ అందరూ మొత్తం సెట్ చేసుకుంటున్నారు, ఎలా తీయాలి ఏంటని చెప్పి మొత్తం లైట్ సెట్ చేసుకొని ఇక్కడ బావ సింగిల్ ఫొటోస్కి పోజ్ ఇస్తున్నాడు అనమాట.
ఏ మా బాబు
సో తర్వాత అక్కది బావది కలిపి ఫొటోస్ తీశారు. చూడండి ఎంత బాగా వచ్చాయో ఫొటోస్ అన్నీ కలిపి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. వాళ్ళు అక్కడ పోజులు ఇవ్వడానికి కష్టపడుతున్నారు పాపం పిల్లలు, కొత్త కదా, నాలా ఎక్స్పీరియన్స్డ్ అయితే ఇచ్చేస్తారు. పాపం చిన్నపిల్లలు ఏం చేస్తారు, ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళకి. నేను ట్రైనింగ్ ఇస్తానంటే నాకు డబ్బులు ఏమన్నా అన్నారు, అందుకే వాళ్ళనే చూసుకోమన్నాను. సో వెనకాల మన ఫోటోగ్రాఫర్ బ్రోస్ ఆర్ట్ క్యాప్చర్ అనమాట. నేను ఆల్రెడీ ఎంగేజ్మెంట్ వీడియోలో మెన్షన్ చేశాను. సో నా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఫొటోస్ అంటే చాలా బాగా తీస్తారు. అవుట్పుట్ నేను ఈసారి కూడా మళ్ళీ ఈ వీడియో వెనకాల వేస్తా, చూడండి ఒకసారి, మీకు కూడా నచ్చుద్ది. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ పేజ్ని కాంటాక్ట్ అవ్వండి, నేను కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా కింద మెన్షన్ చేస్తాను. వాళ్ళవి ఫొటోస్ అయితే మాత్రం చాలా బాగా తీస్తారు.
Assistants కష్టాలు be like when newlyweds enjoying their photoshoots.
Meanwhile వెనకాల అసిస్టెంట్స్ వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలి, అటు చూడండి.
Assistants be like.
సో ఫ్రెండ్స్, బేసికల్గా ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదు. బట్ పాపం అక్క బావ చాలా ఇబ్బంది పడుతున్నారు. బట్ తప్పట్లేదు, ఎందుకంటే పెళ్ళి ఒకసారి చేసుకుంటాం. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు మీరైతే అసలు మిస్ అవ్వకండి. కష్టపడినా సరే బాగుంటుంది కొంచెం. అండ్ ఇందాక వచ్చిన మన వాళ్ళు ఆ వీడియోలో కనిపించిన ఇద్దరు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో they are very demand. నాకు అర్థం కాలేదు అసలు. బీచ్ అనేది ఒక ఫ్రీ లొకేషన్, కానీ ఇక్కడికి వచ్చి కూడా డబ్బులు అడుగుతున్నారు. సో నాకు ఎందుకో నచ్చలేదు. అంటే సి మనన్న పిల్లన్నకు బోల్డు ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చుల్లో పోనీ పోతే పోయింది అనుకుంటే వేరు, లేదా మనం ఎంత మనకు తోచినంత ఇస్తే తీసుకోవడం వేరు. బట్ డిమాండ్ చేయడం అనేది నాకు అసలు నచ్చలేదు. Because మీరు ఏమైతే అనుకోండి, నాకు ఈ వీడియో మీరు యూట్యూబ్లో చూడవచ్చు, నన్ను గుర్తుపట్టారు కాబట్టి. బట్ కొంచెం అర్థం చేసుకోవాలి మా పొజిషన్ కూడా. పెళ్ళంటే పనికిరాని ఖర్చులు చాలా ఉంటాయి. సో వచ్చి ఇచ్చిన తీసుకొని హ్యాపీగా బ్లెస్ చేసి వెళ్ళిపోవాలి తప్ప మీరు డిమాండ్ చేయడం నాకు నచ్చలేదు అసలు. సో ఎనీహో నేనేం మాట్లాడలేను దాని గురించి, because మీ ఆశీర్వాదాలు మాకు చాలా ఇంపార్టెంట్, మాకు కావాలి. ఎందుకంటే తెలీదు, కొన్ని కొన్ని రూల్స్ అలా పెట్టేశారు, కొన్ని కొన్ని సైన్స్ అలా పెట్టారు. కొన్ని ఫొటోస్ తీసిన తర్వాత మన వాళ్ళు అయితే డ్రోన్ ఎగరేశారనమాట నీట్గా. కొంచెం నెత్తి మీదకి వస్తే ఆ ఎండకి మాకు చల్లగా అనిపించింది. ఇప్పుడే జస్ట్ టిఫిన్స్ అయినాయి ఫ్రెండ్స్. టిఫిన్ సెక్షన్ ఇప్పుడే పెట్టాం. వెనకాల మన వాళ్ళు సేద తీరుతున్నారు. అక్కడెక్కడో చుక్కల్లో చంద్రుడు కనబట్టలేదు, బాగా వెళ్ళిపోయినట్టున్నాడు, అలా వెళ్ళిపోయాడు, కనబట్టలేదు. ఇది ఏదైతే ఉందో ఇది టెంట్ అనమాట, చేంజింగ్ టెంట్. ఇలాంటి వినూత్నమైన ఆవిష్కరణలు ఫోటోగ్రాఫర్స్ చేసి చాలా <laughs> చాలా ఉపయోగకరమైన పనులు చేస్తున్నారు అనమాట.
నోరు తిరగట్లేదు.
సో లేడీస్కి ఇబ్బంది లేకుండా ఇలాంటి టెంట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు మనం డ్రెస్సెస్, లేడీస్కి ఇబ్బంది లేకుండా. It's a good idea actually. వీళ్ళు చూడు దేవుడెరుగ్గా నా దోలు నాకు తీర్చేస్తున్నారు ఫ్రెండ్స్ మామూలుగా.
కార్ ఇక్కడే ఉంది, కారు తాళం నా దగ్గర లేదు. కారు తాళం పట్టుకెళ్ళిపోయి ఆయన ఇంకొక కారు వేసుకుని వెళ్ళిపోయాడు Ishan. The the only gentleman and the ఏమంటారు the intelligent boy అనమాట. ఎండకి దోలు తీరిపోయి నేనుంటే పోలీసులు పడేసుకున్నారు కారు, ఎక్కడా ఉన్నాం అక్కడే ఉన్నాం అని చెప్పి ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు. అదిగో మహానుభావులు. ఆల్మోస్ట్ ఒక అరగంట నించున్నాను ఇక్కడ. ఎండ చూసారా ఎలా కొడుతుందో గుప్పమని. అవి చూడండి చూపిస్తాను. చూసారు కదా వాళ్ళే వాళ్ళు. వీళ్ళ సూటు కాదు కానీ మళ్ళీ కారు అక్కడ ఎక్కడో ఎడతాను. భగవంతుడా, నాకే కనుక మనస్సాక్షి ఉంటే కరుణించి ఈ ఎండను కొంచెం అటు పంపించవచ్చు కదా. ఏ అమెరికా పంపిస్తే కొంచెం ఎండని ఇక్కడ కొంచెం చల్లబడుతుంది. నేను అంతా బాగానే ఉంది మబ్బేసుకొని. ఇప్పుడే అసలు నెత్తి మీద చూడండి అక్క చీర వేసుకోవాల్సి వచ్చింది ఆఖరికి. ఏదో బాధ పడిపోయింది ఫ్రెండ్స్. ఉండండి మళ్ళీ వస్తాను వీడియోతో. పరలోకం ప్రభువా, ఈ గొర్రె బిడ్డను చల్లగా చూడు.
ఈ గొర్రె బిడ్డని చల్లగా చూడు, చల్లగా కదా, కోపం రాకుండా చూడు ఈ గొర్రె బిడ్డకి.
వెళ్తూ ఉన్నారే ఇక్కడ ఒక అరగంట లేట్ ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడ అరగంట లేట్ చేస్తారు వీళ్ళు, మొత్తానికి టైం అంతా వేస్ట్ చేస్తారు. ఈశాన్ అయితే మామూలుగా లేడు ఫ్రెండ్స్. చూసారా నెత్తి మీద గుడ్డ వేసుకొని చేపలే చేపలు చేపలే. ఇక్కడ కూడా ఇంకొక వెడ్డింగ్ షూట్ అవుతుంది. వాళ్ళు నీట్గా ముందు వెళ్ళిపోతున్నారు. నాకే గొడుగు ఇవ్వలేదు ఫ్రెండ్స్. కష్టపడ్డవాడికి ఎప్పుడు కష్టాలే ఫ్రెండ్స్. ఛ చూడండి, పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదానా కడప అలా ఉంది వచ్చాం. బాగుందమ్మా గొడుగు వ్యాపారం.
Assistant daily call sheet fifteen thousand rupees for only Amaravati.
Fifteen thousand. ఇక్కడ పాపం మా చిన్నక్క బాధలు ఎవరికి చెప్పుకోవాలి అసలు. పాపం మా బావకి రోజంతా అసిస్టెంట్ లేక పనిచేసింది గొడుగు కట్టుకొని. అసలు నిజంగా చిన్నక్క లేకపోతే చాలా వరకు మేనేజ్ చేయలేకపోతే వాళ్ళం. చాలా సపోర్టివ్ మాకు మా చిన్నక్క అయితే. సో తర్వాత నెక్స్ట్ లుక్ అయితే వచ్చాం అనమాట. ఇది థర్డ్ లుక్, కొంచెం ఓల్డ్ రెట్రో మోడల్కి వెళ్దాం అనుకున్నాం. సో మళ్ళీ ఈ లుక్ కూడా చూడండి అక్క ఎంత బాగా అయితే రెడీ చేసిందో. ఫైనల్ అవుట్కమ్ చూపిస్తాను నేను. The final outcome ఏదో పుత్తడి బొమ్మ గాజు బొమ్మ లాగా ఉంది.
Back తిరుగు, బ్యాక్ సైడ్ తిరుగు ఒకసారి. ఇటు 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 తిరుగు, ఇటు తిరుగు.
అక్క కింద పడిపోయి అనుకో మేకప్ అంతా ఇటు వెళ్ళిపోద్ది ఇటురా.
బాగుందా?
ఇదంతా వచ్చేసి మేము బయోడైవర్సిటీ పార్క్ తీసాం అనమాట, లా కాలేజ్ ఆపోజిట్లో. సో ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ ప్లేస్ వైజాగ్లో అందరూ ఇండోర్ గార్డెన్ వాడుతున్నారు. ఫస్ట్ ఇక్కడ అక్కకి కొన్ని సింగిల్ స్టిల్స్ తీయించేసిన తర్వాత లోపల ఇండోర్లో బాగా కలిపి తీయించాం అనమాట. చూసారు కదా, ఇదంతా బయోడైవర్సిటీ ఇండోర్ గార్డెన్ అనమాట. ఇదంతా కొంచెం క్లోజ్డ్ ఏరియాలో మాత్రమే బతుకుతాయంట ఇవి. సో లోపల టెంపరేచర్ అంతా కూడా చాలా వేడిగా ఉంది జనరల్గా. సో మాకైతే చాలా ఉక్కబోసింది లోపల. ఆ తర్వాత ఇద్దరిని లోపలికి తీసుకెళ్ళి లోపల తీస్తున్నాం. ఒక పక్క వేడి, ఒక పక్క ఎండ, లోపల ఇంకా మరీ మాయిశ్చర్ ఎక్కువైపోయిందనమాట, చెమటలు చెమటలు. <laughs> ఇక్కడ మన బ్రో చూడు పాపం చెమటలు కక్కుతున్నాడు. మనోడు వెనకాల నీట్గా సైలెంట్గా నేనే ఫ్రెండ్స్ పెట్టింది, నేనే పెట్టాను అది, పాపం మనోడే తెలియలేదు. ఇక్కడ అక్క మెల్ల అక్కదానికి కూడా పెట్టాను అనమాట నేను. అది రోజంతా అలాగే ఉంది పాపం, చూసుకోలేదు.
And also special mention ఏంటంటే ఆర్ట్ క్యాప్చర్ వాళ్ళు చాలా అంటే చాలా కష్టపడి చేస్తున్నారు మా బ్రో వాళ్ళును. నాకైతే లిటరల్గా చాలా హ్యాపీ అనిపించింది. అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగా ఇస్తున్నారు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇండోర్లో ఇందాక తీసిన వీడియోస్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి అవన్నీ. So thank you so much bro for your dedication, passion అన్నిటికీ. అలాగే మాతో పాటు అక్కకి హెల్ప్ చేయడానికి వచ్చిన చాలామంది అయితే ఎస్పెషల్లీ మ్యాగీకి నేను స్పెషల్ thanks చెప్పుకోవాలి. తర్వాత మన స్టైలిస్ట్కి స్పెషల్ thanks చెప్పుకోవాలి, ఈషా అన్నకి స్పెషల్ thanks చెప్పుకోవాలి. సో వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు, మనకు చాలా హెల్ప్ చేశారనమాట అక్క వెడ్డింగ్కి. సో ఇంత ఎండలో వచ్చి కష్టపడి చాలామంది అసలు ఇంట్రెస్ట్ చూపించరు, కానీ లిటరల్గా మన ఫ్యామిలీ ఎప్పుడు కూడా మనకి మన కోసం చేస్తారనమాట ఏదన్నా సరే. సో ఫ్యామిలీకి ఎప్పుడు మనం వాల్యూ ఇవ్వాలి. సో పెళ్ళంటే ఒక it's a celebration. So అది చాలా ఆనందంగా హ్యాపీగా జరగాలన్నమాట. సో మరిన్ని వీడియోస్ నేను ఇంకా తీస్తాను మీకోసం, పెళ్లి వీడియోస్ అన్ని అప్డేట్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే. ఇంకా తర్వాత మళ్ళీ కైలాసగిరి ఆ పైకెక్కి అప్లో ఉన్న టెంపుల్ దగ్గరికి వచ్చాను అనమాట. టెంపుల్ యాక్చువల్ రెనోవేట్ చేస్తున్నారు. సో అక్కడికి వచ్చి మళ్ళీ నెక్స్ట్ లాస్ట్ లాస్ట్ కాదులే, లాస్ట్ నుంచి ఇంకొక ముందు లుక్ ఇది, లాస్ట్ నుంచి second one. Total five costumes అనుకున్నాం. సో అందులో ఇది ఫోర్త్ కాస్ట్యూమ్ అనమాట. సో ట్రెడిషనల్ వేర్లో తీయించాం అక్కకి బావకి. అది ఇక్కడ చూసారు కదా, బాగా హెల్పింగ్ నేచర్ అలా ఉంటుందన్నమాట. సో చాలా బాగా అనిపించింది ఇలా అక్కకి హెల్ప్ చేస్తుంటే.
కనులే ఇప్పుడే చదివా వెంట వచ్చావే వెంబడించావే.
అలసిపోయింది ఫ్రెండ్స్ పాపం బిడ్డ.
నీ ఫోన్లో కలర్ పడుతున్నావేంట్రా?
తెల్లగా ఉన్న వాళ్ళు కలర్గానే పడతారే.
నేను బాగా తెల్ల పడుతున్నాను, అదే ప్రాబ్లం.
సో ఇది ఫైనల్ కాస్ట్యూమ్ అనమాట. సో ఫైనల్గా అక్క అయితే ఇలా రెడీ అయింది. ఈ కాస్ట్యూమ్లో అయితే అక్క నాకు చాలా బాగా అనిపించింది, చూడడానికి చాలా బాగుందన్నమాట. కానీ బావే బ్లాక్ వేసుకొచ్చాడు, కుర్తా వేసుకోమంటే వేసుకోలేదు ఫ్రెండ్స్. <laughs> సో కుర్తా వేసుకొని అన్నాడు, వేసుకుంటే ఇంకా బాగా వచ్చినాయేమో ఫొటోస్. సో అక్క అయితే బాగా కనిపించింది బావ కన్నా.
సో ఫ్రెండ్స్, మొత్తానికి నా ఫేస్ చూస్తారు కదా ఎలా అయిందో. షూట్ అయితే ఇప్పటికి అయిందనమాట. మొత్తానికి కష్టపడి బాగా ఇబ్బంది పెట్టి రిక్వెస్ట్ చేసి చాలా చేసి, యాక్చువల్ బాగా ఫొటోస్ ఇష్టం ఉండు, లాస్ట్ వీడియోలో కూడా చెప్పాము. కేవలం మనందరం రిక్వెస్ట్ చేసాం, అడిగామని చెప్పేసి బావ చాలా కష్టం మీద ఒప్పుకున్నారనమాట. Thank you so much బావ, నీ పేషెన్స్కి. <laughs> ఫోటోలు ఇష్టం లేకపోయినా మా కోసం తీసుకున్నాం. సో తర్వాత ఇది వాళ్ళ వీడియో. ప్రస్తుతానికి ఎన్ని కష్టాలు అయితే పడ్డాం ప్రీ వెడ్డింగ్. నాకైతే చాలా ఏమంటారంటే ఎండ మెయిన్ దెబ్బేస్తుంది, లేదంటే అందరూ ప్రశాంతంగా తీసుకుంది, అంత ఇబ్బంది పెట్టకపోదును. కానీ ఎండ బాగా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. సో ఇది వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే కింద కమెంట్ కూడా చేయండి. Okay, see you all.
ఉరికే ఉరికే మనసే ఉరికే, దొరికే దొరికే వరమై దొరికే.